హలో అండి సుధారాణి గారు, ఈ వీడియో అయితే మీకోసమేనండి. మీరు కామెంట్ చేశారు కదా, చాలా చక్కగా చేశారక్క, ఈజీగా చేసేసారు, కానీ పర్ఫెక్ట్ కొలతలతో చూపించమని ఇది మీకోసమే చూపిస్తున్నానండి. ఇదిగోండి, నేనైతే ఈ గ్లాస్ తీసుకున్నాను కదండి. ఈ గ్లాస్తో గ్లాస్ వరకు వేసుకుంటున్నాను పప్పు. మీకు గ్లాస్ కొలతల ప్రకారం నేను మీకు చూపిస్తున్నాను. అలానే మీరు ఏదైనా అంటే ఇంకా క్వాంటిటీ పెంచుకోవాలంటే దాని ప్రకారమే వేసుకోండి. ఇప్పుడు అలానే దీనికి ఈ పూర్ణాల్లోకి మనకి సోయి కావాలి కదండి, దానికి 1 గ్లాస్ పప్పు అయితే వేసుకున్నాను. అలానే గ్లాస్ సగం రైస్ అయితే వేసుకున్నానండి. నేను స్టోర్ రైస్ వేసుకున్నాను. ఇవి నైటే నానబెట్టేశానండి నేను. పప్పు మనం ఒక 4 అవర్స్ ముందు అయితే సరిపోతుంది. అయితే నేను ఇక నానబెట్టేశానండి నైటు. ఇక నానబెట్టేసి అట్లే పెట్టేశాను. ఏం లేదండి, సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే మీరు క్వాంటిటీతో అన్నారనేసి నేను మీకైతే చూపిస్తున్నా. ఇది ఇక మార్నింగ్ అండి, నేను అంటే కడిగేశాను. తెల్లవారుజామున లేసి 4 గంటల ముందు అయితే నానబెట్టేశాను. పెసరపప్పుకి మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఈ మినప్పప్పు బియ్యం అయితే నేను నైట్ నానబెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు రుబ్బుకోవాలండి అంతే. మిక్సీలో వేసుకొని ఎక్కువ మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉండాలి. ఉంటే మనకి విడివిడిగా బాగా వస్తుంది, పూర్ణం అనేది బాగుంటుంది. కాస్త టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అంతేనండి వేసి ఇది మిక్సీకి వేసుకోవాలి. ఈరోజు నాకు కాస్త పల్చగా అయితే అయిపోయిందండి. అలా అని నేను డైరెక్ట్గా ఒకేసారి కుడుము అయితే పెట్టేశాను. అంటే మొన్నట్లాగా ఇడ్లీ అట్లా ఏం పెట్టలేదు, కొంచెం పల్చగా అయ్యింది, బరకగా ఉంది కానీ పల్చగా అయ్యింది. ఇది ఇడ్లీ పెట్టే ప్లేట్ అండి, అంటే కుడుము పెట్టే ప్లేటు మనకి రైస్ కుక్కర్తో వస్తుంది కదా, ఆ ప్లేటు. ఇక డైరెక్ట్ నేను పల్చగా అయ్యిందని ఒకటేసారి మొత్తం అదంతా వేసేసాను. వేసేసి దీన్ని ఆవిరి పైన అయితే ఉడకబెట్టానండి. ఆవిరి పైన పెట్టేశాను. కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మనకి ఇడ్లీ పాత్రలో ఇడ్లీలా కూడా పెట్టేసుకోవచ్చు. ఆ రోజు నేను అట్లనే పెట్టాను కదా, తక్కువ క్వాంటిటీ అట్లా పెట్టాను. ఇది పల్చగా అయిందని ఇట్లా పెట్టాను. అసలు ఇట్లానే పెట్టుకోవాలి కుడుము. ఇది వరకు మనం బట్ట కట్టి అట్లా పెట్టేవారు మా అమ్మ వాళ్ళు, అట్లనే పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఇక అంతా మనకి ఈజీ అయిపోయింది కదా, ఇంక ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇక దాంట్లో అయితే నేను పెట్టేశాను. ఒక సైడ్ అయితే అది ఉడుకుతుందండి. అది ఉడికాక ఇది ఈ లోపు ఇదైతే పూర్ణంకి మనకు స్టఫింగ్ కావాల్సింది, ఇది అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక దీన్ని అయితే కడిగేసి దీన్ని కూడా నేను మిక్సీలోనే వేసానండి. మిక్సీలో వేసి దీన్ని అయితే రెడీ చేసుకుంటున్నా. ఏ పప్పు అయినా సరే ఇక మిక్సీలో వేస్తానండి. అంటే గారెలు చేసినా సరే మిక్సీకే వేస్తాను, మా ఇంట్లో గ్రైండర్ లేదు. అలానే మనం ఈ స్టఫింగ్ పెడతాం కదా, బయట కూడా కొంచెం తీపిగా ఉండాలనేసి నేను కాస్త ఇగోండి ఆ చిన్న గ్లాసు షుగర్ అయితే వేసేసాను. ఇక వేసేసి ఒకటేసారి గ్రైండ్ చేసేసాను. మనకి అది ఇట్లా ఉండాలండి, బ్యాటర్ అనేది ఈ టైప్లో ఉంటే, అంటే ఇట్లా థిక్నెస్ ఇట్లా ఉంటే మనకి పూర్ణం బాగా వస్తుంది, అంటే విడిపోదు ఏమవుదు, బాగా వస్తుంది. ఆ ఒక గ్లాస్ కోసం నేను ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి దాన్ని ముక్కలు చేసి తురిమేశాను. ఇక ఇదైతే ఇదిగోండి ఉడికిపోయింది చూడండి. అసలు చాలా చక్కగా ఉడికింది, ఎంత బాగా వచ్చిందో చూడండి. అది మనకు తెలిసిపోతుంది అప్పుడే ఉడికింది లేనిది. ఇక దీనిని మనం శుభ్రంగా విడదీయాలండి. మొత్తం విడదీసేస్తే బాగుంటుంది.
బాగా వస్తుందన్నమాట పూర్ణం అనేది. అది మనకు కొంచెం చల్లగైనా కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. ఇట్లా చూడండి, నేను అది మొత్తం విప్పేస్తాను. విప్పిన తర్వాత దానికి ఈ కొబ్బరి తురుము ఇవన్నీ యాడ్ చేయడమే. ఎక్కువ ఏదైనా ఫంక్షన్లు ఏమైనా చేయాలంటే ఈ పూర్ణాలే చేస్తామండి అందరం. కుడుంబూర్లు అంటే ఫేమస్. అసలు పెద్దగా ఇట్లా మనం పెద్దగా చుట్టామనుకోండి, అది మళ్ళీ దానికి స్టఫింగ్ పెడితే ఇంకా పెద్దగా అవుతాయి. ఇదంతా మొత్తం విప్పేసాను కదండి, చూడండి పొడి పొడిలాడింది. అలానే దాంట్లో ఇలాచీ పొడి వేసేసాను. ఇక కొబ్బరి తురుమండి ఇది, ఆ కొబ్బరి చెక్క కొబ్బరికాయ ఒకటి తురిమేసాను కదా. ఇప్పుడు అదే గ్లాస్తోని నేను గ్లాసుడు అయితే షుగర్ తీసుకుంటున్నా. మీరు కాస్త ఇంకొక 1.5 గ్లాస్ కూడా తీసుకోవచ్చు. అంటే తీపి బాగా తినే వాళ్ళైతే 1.5 సరిపోతుంది. మేము కాస్త తీపి కొంచెం తక్కువగానే తింటాము, అందుకే 1 గ్లాసే వేసాను. మీరు తింటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. అంటే ఏదైతే మీరు కొలతలకు తీసుకుంటారో దాంతోపాటు అయితే మీరు వేసుకోవచ్చు. ఇదంతా మొత్తం ఇలా కలిపిన తర్వాత ఇదిగోండి ఇట్లా వండ చుట్టుకుంటే అయిపోతుంది మనకి. అంతేనండి, ఏం లేదు, ఈజీగా. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మళ్ళీ నాకు దీని కింద కామెంట్ అయితే చేయాలి. రౌండ్గా వచ్చాయి కదా, ఇంక అంతేనండి, అన్నీ మనం రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు దానికి ఇక స్టఫింగ్ పెట్టి ఆయిల్లో వేయడమే. మీరు డెఫినెట్లీ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. మీరైతే ట్రై చేయాలి. ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేశాను. ఇక ఆయిల్ వీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అది మంచిగా మనకి బాగా ఉడుకుతుందండి. హై ఫ్లేమ్లో అయితే బయటికి మాడిపోతుంది. ఇక మాడిపోయి మనకి లోపల అనేది ఇది మంచిగా రాదు. ఇదిగోండి ఇట్లా ముంచేసి ఇక దాంట్లో వేసుకోవడమే అంతే. మనం ఆయిల్కి తగ్గట్టుగా ఒక 4-5 వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకునే మళ్ళీ మనకి కలపడానికి దానికి ఇబ్బంది అవుతుంది. మనం ఆయిల్ వేసుకుంటే బాండీ బట్టి వెడల్పు దాన్ని బట్టి మనం అట్లా వేసుకొని వేయించుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ 4 to 5 వరకు వేస్తున్నాను. నేను ఇవి చేయడం అయితే మా పెద్దవాళ్ళ దగ్గర నుండే నేర్చుకున్నానండి. అంటే వాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్నాను. నేనేమి అంత పెద్ద ఇది ఏం కాదు, కాకపోతే అలా చూసి నాకు ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుండి ఏవైనా నేర్చుకోవాలన్నా ఏమైనా వంటలు కానీ ముగ్గులు కానీ అట్లా అట్లా అలవాటు ఉండేదండి. ఇక అట్లా అయితే నేర్చుకున్నాను. కాకపోతే ఇలా చేయగలుగుతున్నాను అంతే, నాకు తెలిసినంత వరకు. చూడండి ఇట్లా మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. సిమ్లో మట్టుగా వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్ అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్ అనుకోండి మాడిపోతాయి, మనకి ఏం బాగుండవు. ఇదిగోండి ఇలా వేగితే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయి రౌండ్గా. కాకపోతే కొంచెం పక్కన అట్లా వచ్చింది, అంటే అది ముంచేటప్పుడు మనకి అంత <laughs> పర్ఫెక్ట్గా వేయలేకపోయాను, కానీ బాగా వచ్చాయి చూడండి. అసలు చాలా బాగా వచ్చాయి, ఎంత బాగున్నాయి. టేస్ట్ కూడా అలానే ఉందండి. ఎందుకంటే ఇది మేము తిన్న తర్వాత మీకు ఈ వీడియో అనేది చూపిస్తున్నాం కదండి. ఫైనల్గా అయితే ఇదిగోండి ఇలా రెడీ అయ్యాయి, ఇట్లా అయ్యాయి.
పాటు ఇంకొక రకం అదే శనగపప్పుతో కూడా బూరెలు చేస్తున్నానండి. ఇవి కూడా మీకు నచ్చితే ట్రై చేయండి. ఇవి ఎందుకు చేస్తున్నానంటే మొన్న పూజ రోజు చేశాను, అమ్మాయి ఆఫీస్కి తీసుకెళ్ళింది. ఇక వాళ్ళ ఆఫీస్లో చాలా బాగున్నాయి అనేసి అన్నారంట, తీసుకురమ్మని అంటే ఇక అవ్వలేదు అమ్మాయికి తీసుకెళ్ళడం. పూజ అయిన రెండో రోజు వర్షం వచ్చింది, తన ఆఫీస్కి వెళ్ళలేదు. అలా అని ఇక ఈ రోజు అయితే నేను ఇంటికాడ ఉన్నాను కదా, సరే మరి ఇది కూడా చేస్తాను, ఇవి కూడా చేస్తాను తీసుకెళ్ళని. ఇక నేను ఇక్కడ దీనికి కూడా ఒక గ్లాస్ పప్పు వేసుకున్నానండి. వేసుకొని 2 గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 4-5 విజిల్ పెట్టాను. కాకపోతే ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిపోతే మనకేంటంటే మళ్ళీ నాకు మిక్సీలో వేసే అవసరం ఉండదు. కాకపోతే అమ్మాయికి టైం అవుతుంది అనేసి నేను ఏం చేశానంటే ఇంకా వేడి వేడి దాన్ని మిక్సీకి వేసేసాను. మిక్సీకి వేసి ఇక్కడ బెల్లం అయితే తీసుకున్నానండి. అది హాఫ్ కిలో, నాకు ఆ గ్లాస్ అనేది హాఫ్ కిలో. ఇక్కడ హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. ఇక బెల్లం కరిగితే చాలండి, ఇదేం పాకం అది ఏమొద్దు. ఇక అదే మిక్సీకి వేసేసాను కదా పప్పు, ఆ పప్పు దీంట్లో వేసి బాగా అయితే ఉడకబెట్టాను. ఉడికేటప్పుడు ఏంటంటే కొంచెం నెయ్యి వేసుకుంటే మనకు చేతులకు అంటుకోకుండా ఉంటుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక నేనైతే ఇదిగోండి నెయ్యి వేసి ఇట్లా అయితే కలుపుతున్నా. నేను ఎప్పుడు వీడియో ఎడిట్ చేసినా నాకు నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వచ్చేస్తుంది. ఆపుదాం అనుకుంటున్నా, ఆపలేకపోతున్నా. ఇప్పుడు కూడా ఈ వీడియోలో వచ్చింది. ఇదిగోండి ఇట్లా నెయ్యి వేసుకుంటే మనకి అది చాలా బాగా వస్తుంది, అంటే చేతికి అతుక్కోదు, బాగా వస్తుంది. దీంట్లో కూడా కాస్త విలాచీ పౌడర్ వేసాను. కొబ్బరి తురుము అయితే వేయలేదండి. కొబ్బరి తురుము కావాలంటే వేసుకోవచ్చు, ఇక దాంట్లో వేసాను కదా మళ్ళీ దీంట్లో ఎందుకని వేయలేదు. ఇది కానీ బెల్లంలో బాగా ఉడికిపోవాలి. మనకు ఉడికిపోతే ఆ థిక్నెస్ అనేది మనకి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు పల్చగా ఉంది కదా, ఉడికితే ఇదిగోండి ఉడికిన తర్వాత అయితే ఇలా అయ్యింది. ఇది కాస్త ఫ్యాన్ గాలి కింద అయితే పెట్టాను నేను. అమ్మాయి టైం అవుతుంది అంటుంది, ఇక త్వర త్వరగా చేయాలనేసి. ఇదిగోండి చూడండి క్వాంటిటీ అయితే ఇట్లా వచ్చింది. ఇక ఇవి కూడా అంతేనండి, మనం ఇట్లా బాల్స్ లాగా చేసేసుకొని ఇప్పుడు దానికోసం స్టఫింగ్కి రెడీ చేసాం కదా, అదే సేమ్ దీనికి కూడా రెండిట్లకి ఒకటేనండి. ఇక దాంట్లో వేసేసి ఇదిగోండి కాస్త కొంచెం మెత్తగా ఉంది, అంటే కొంచెం గాలికి ఆరితే గట్టిగా అవుతుంది. ఇక టైం అవుతుంది అంటే నేను ఇట్లా చేశాను. ఇవి కూడా చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చాయండి, టేస్ట్ మటుగా సూపర్గా ఉన్నాయంట. ఎందుకంటే అమ్మాయి చెప్పింది ఇప్పుడే, మధ్యాహ్నమే పంపించాను ఇక అమ్మాయితోని వాళ్ళకి. ఇక వీడియో అయితే ఇప్పుడు ఎడిట్ చేసి పెడుతున్నానండి. ఇది అదే ఫస్ట్ అయితే అవి చేశానండి, ఇక మీరు అడిగినవి అనేసి ఇక అది ముందుకు పెట్టాను. అందుకే ఈ స్టఫింగ్ అనేది ఫుల్గా ఉంది, దాంట్లో ఆఫ్ ఉంది, మీరు గమనించవచ్చు. ఇదిగోండి ఇవి కూడా అంతేనండి, ఇక సేమ్ మనం. కానీ ఇవి వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఎక్కడైనా గ్యాప్ ఉందనుకోండి మనకు ఆయిల్ మొత్తం మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. ఆయిల్లో మొత్తం ఇది పూర్ణం అనేది వచ్చేస్తే ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. ఇవి వేసేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. దానికైతే ఏం కాదండి, అది ఏం కాదు, మనం ఎట్లా వేస్తే అట్లా వస్తుంది. ఇవే కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. కానీ ఆయిల్ దగ్గర అయితే జాగ్రత్త అండి ఇలాంటివి చేసేటప్పుడు. నాకు అసలే కంగారు ఎక్కువ.
కానీ అలానే చేస్తుంటాను. ఒక్కొక్కసారి ఎవరమైనా సరే ఆయిల్ దగ్గర అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి, ఇవి కూడా అసలు ఈసారి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయంటే ఎక్కడ విడిపోలేదు, ఏం లేదు. కాకపోతే ఆ సైడ్లకి కొంచెం కొసల్లాగా అట్లా వచ్చింది. ఇక అవి ఏం చేయలేము మనం. స్టార్టింగ్ కదండి, అది కొంచెం పల్చగా అయినట్టు అయింది, అందుకే అలా వచ్చింది. కానీ అవి తీసేయచ్చు. ఇదిగోండి, ఇవి కూడా అంతే, మీడియం ఫ్లేమ్లో ఇట్లా బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది. చూడండి, మంచిగా వచ్చాయి, ఎక్కడ ఏం విడిపోలేదు. నాకు ఇవి చేసేటప్పుడు అదే భయం అండి, ఎక్కడైనా విడిపోయిందంటే మనకు ఆయిల్ అనేది ఖరాబ్ అయిపోతుంది, పైన మళ్ళీ అంతా నల్ల నల్లగా వచ్చేస్తుంది. ఇదిగోండి, అమ్మాయికి అయితే ప్యాకింగ్ కూడా చేసేస్తున్నా. ఇక బాక్స్లో పెట్టి అయితే పంపిస్తున్నాను. ఇట్లా అయితే చేశానండి.